ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామస్తోత్రరత్నం భాష్యం వ్యాఖ్యాత శ్రీ గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మనం 441వ నామం దగ్గరకు వచ్చాం. కౌల మార్గ తత్పర సేవిత. కౌల మార్గ తత్పర సేవితాయే నమో నమః. కౌల మార్గ తత్పర సేవిత అంటే కౌల మార్గముచే అర్చనలు అందుకొనున్నది, అంటే వంశానుగతంగా వచ్చే ఆచారం. కౌల మార్గముచే అర్చనలు అందుకొను శ్రీమాతకు నమస్కారం. శృతి స్మృతి వైదిక ధర్మాలను అనుసరించి శ్రీమాతను ఆరాధించడం సదాచారం. దీనికి విరుద్ధం వామాచారం. వామాచారం 5 విధాలు. 1 కౌలం, 2 వామం, 3 చీనం, 4 సిద్ధాంతం, 5 శాబరం. వీటిలో కౌల మిగిలిన వాటికంటే మంచిది. తరతరాల నుంచి వచ్చే ఆచారాలు కౌలాలో ఉంటాయి. కౌలల్లో పంచమకారాలతో ఆరాధన ఉంటుంది. కొంతకాలం ఇంద్రియ సుఖాలు అనుభవించిన తర్వాత గురూపదేశంతో సోహం తత్వాన్ని చేరుకున్న తర్వాత ఈ ఆచారాన్ని పాటిస్తారు. 1 మద్యం. మద్యం అంటే కళ్ళు పానం చేయడం కాదు, సహస్రదళ పద్మం నుండి స్రవించే అమృతాన్ని పానం చేయడం. 2 మాంసం. ఇంద్రియాలను అదుపు చేసి జితేంద్రుడై పాపపుణ్యాలు అనే మాంసఖండాలను జ్ఞాన ఖడ్గంతో ఛేదించటం. 3 మత్స్యం. మత్స్యం అంటే చేప. చేపలను తినడం కాదు, సదా ఇళా పింగళనాడులలో సంచరించే శ్వాస అదే మత్స్యం. అది ఎల్లప్పుడూ చలిస్తూ ఉంటుంది. అలా చేపలాగా చరించే శ్వాసను ప్రాణాయామం ద్వారా నియంత్రించటం. 4 ముద్రాభక్షణం. ముద్ర అనగా అటుకులు లేక గోధుమలు లేక శనగలు. వీటిని తినడం కాదు, కుండలిని శక్తిని సహస్రారానికి చేర్చి కోరికలను అనుభవించక కళ్ళెం వేయటం. 5 మైథునం. స్త్రీ సంగమం కాదు, జీవాత్మ పరమాత్మల కలయిక. ఈ భావాలతో ఈ పంచమకారాలను పాటించడం కౌల మార్గం. ఇది పొత్తూరి వారి పారమార్థిక కోశం నుంచి తీసుకున్నారు. కులము అనగా వంశానుసారంగా వచ్చే సదాచార మార్గం. ఈ మార్గం ద్వారా దేవిని ఆరాధించు ఆచారం కౌలము. దీనికి విరుద్ధం వామాచారం. వామాచారంలో కౌల మార్గం ఉన్నా కూడా సంప్రదాయబద్ధంగా పైన చెప్పిన విధంగా, అంటే ఇంతకుముందు చెప్పిన విధంగా ఆచరించాలి. 442వ నామం కుమార గణనాదాంబ. కుమార గణనాదాంబాయై నమో నమః. కుమార అంటే కుమారస్వామికి, స్కందుడికి, గణనాథ వినాయకుడికి అంటే గణపతికి, అంబా అంటే తల్లి. కుమారస్వామికి గణపతికి మాత అయిన శ్రీమాతకు నమస్కారం. కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు శుకరూపం దాల్చి లోపలికి ప్రవేశించాడు. శివుడి శాపానికి లోనై తర్వాత శివరేతస్సును గంగానదిలో వదిలాడు. అది రెల్లును ఆశ్రయించి ఉండింది. అందులో నుంచి పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుని ఆరుగురు కృత్తికలు అంటే దేవతలు పాలిచ్చి పెంచారు. శరవణం నుండి పుట్టినవాడు కనుక శరవణుడని, అగ్ని భార్యలు కృత్తికలు పెంచడం చేత కార్తికేయుడని, అగ్నిదేవుడు తన యందుగల శివుని రేతస్సును గంగలో స్ఖలనం చేయడంచే స్కందుడు అని నామాలు వచ్చాయి. అతనే పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కుమారస్వామి. తర్వాత కుమారస్వామికి గల పేర్లు, వాటి అర్థాలు. కుమారహ అంటే ఎల్లప్పుడూ బాలుడుగా ఉండేవాడు, కుత్సితులను సంహరించేవాడు, భూమి యందు మన్మధుని వలె సుందరమైనవాడు, భూమి యందు సదా సంపదనిచ్చువాడు, సదా బ్రహ్మచారి. రెండవ పేరు కార్తికేయ, షట్కృత్తికల కుమారుడు. మూడవ పేరు మహాసేన, గొప్ప సైన్యం కలవాడు. 4 శరవణుడు, రెల్లునందు జన్మించినవాడు. 5 షణ్ముఖుడు, అగ్నిభార్యలు స్తన్యమును, అగ్నిభార్యల అంటే కృత్తికల స్తన్యమును పానం చేటచే 6 ముఖాలు ధరించినవాడు. షడాననుడు. అలాగే 6 పార్వతీనందనుడు, పార్వతీదేవి కుమారుడు. 7 స్కంద, శత్రువులను శుష్కింపజేయువాడు. 8 సేనాని, దేవసేనను రక్షించువాడు. 9 గుహుడు, తన సేనను రక్షించుకునివాడు. 10 తారకజితుడు, తారకాసురుని జయించినవాడు. 11 విశాఖ, విశాఖ నక్షత్రంలో జన్మించినవాడు. విశాఖ అంటే నెమలిపై తిరుగువాడు. 12 శిఖి వాహన, నెమలి వాహనముగా కలవాడు. 13 శక్తిధరహ, శక్తి అను ఆయుధమును ధరించినవాడు. శివకుమార, శివుని కుమారుడు. ఇహ గణనాథుడు అంటే వినాయకుడు. పార్వతీనందనుడు, పార్వతి శరీరానికి రాసుకున్న నలుగుపిండి నుండి రాలిన పిండిచే ఏనుగు ముఖము నరాకారము కల బొమ్మను చేసి ప్రాణం పోసింది. గణపతికి నామాలు అర్థాలు. 1 వినాయక, దుష్టులను విఘ్నాలను శిక్షించేవాడు, తాను స్వతంత్రుడు, ఇతర నాయకులు లేనివాడు. 2 విఘ్నాధిపతి, విఘ్నరాజు, విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు రాజు. 3 ద్వైమాతురుడు, గంగా పార్వతీదేవి ఇద్దరు మాతలకు కుమారుడు. 4 గణాధిపుడు, ప్రమదగణాలకు అధిపుడు. 5 ఏకదంతుడు, కుమారస్వామిచ్చే ఒక దంతము పెరికివేయబడినవాడు. 6 హేరంబుడు, రుద్రుని యొద్ద ఉండెడివాడు. 7 లంబోదర, పెద్ద పొట్టగలవాడు. 8 గజాననుడు, గజం ముఖం వంటి ముఖం కలవాడు. సుముఖుడు 9వ నామం, చక్కని ముఖము కలవాడు. 10 కపిల, అందరిచే కోరబడువాడు, కపిలవర్ణం కలవాడు. 11 గజకర్ణిక, గజము చెవుల వంటి విశాలమైన చెవులు కలవాడు. 12 వికట, హాస్యప్రియుడు.
జ్ఞానస్వరూపుడైన స్కందునికి, విఘ్ననాశకుడైన గణాధ్యక్షునికి మాత పార్వతీదేవి. 443వ నామం తుష్టి. తుష్టై నమో నమః. తుష్టి అంటే సంతోషము కలది. సంతోషము గల శ్రీమాతకు నమస్కారం. మహా ఐశ్వర్యం లభించింది అని గర్వపడక, స్వల్పము లభించింది అని కించపడక, లభించింది ఎంత తక్కువైనా కూడా 10,000 అని తృప్తి చెందిన మానవుడు జీవితకాలంలో బాగుపడతాడు. తృప్తి చెందని మానవుడు బాగుపడడు. తృప్తి చెందనివాడు కామాదులను అదుపులో ఉంచుకొననివాడు. శ్రీమాత ఈ నామం నుండి 7 నామాల్లో కూడా వశిన్యాది వాగ్దేవతలు లక్ష్మీ రూపంగా ఆవిడ్ని స్తుతించారు. యాదేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతములయందు తుష్టి రూపంలో ఉన్న మాతకు నమస్కారం. ఇప్పుడు 444వ నామం పుష్టి. పుష్టే నమో నమః. పుష్టి అంటే సర్వప్రాణులలో పుష్టి రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. పంచకోశాలలో మొదటిది అన్నమయ కోశం, అనగా స్థూల రూపం. స్థూల రూపంలో పుష్టిగా ఉన్నప్పుడే మనో బుద్ధి విజ్ఞాన చైతన్యాలు పుష్టిగా ఉంటాయి. యాదేవీ సర్వభూతేషు పుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతాలలో పుష్టి రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. 445వ నామం మతిః. మత్యై నమో నమః. మతిః అంటే జ్ఞానస్వరూపి, బుద్ధిస్వరూపిణి. జ్ఞానస్వరూపిణి యగు శ్రీమాతకు నమస్కారం. మతి అంటే బుద్ధి, జ్ఞానం, కళాకృషికి బీజం. మతి తనకు ఫలములిచ్చే వృక్షము. మతియే తనకు స్నేహితుడు, మతియే తనకు బంధువు. ఇంత విశిష్టమైన మతి లేనివాడు ఎండిపోయిన చెట్టు వంటివాడు. 446వ నామం ధృతి. ధృత్యై నమో నమః. ధృతి అంటే ధైర్యము. ధృతిగల శ్రీమాతకు నమస్కారం. ధృతి సత్వగుణాన్ని సూచిస్తుంది. సంకల్ప వికల్పాలు గల మనస్సు తనపై తిప్పుకొని నిశ్చయం చేయు బుద్ధినే ధృతి అంటారు. యాదేవీ సర్వభూతేషు ధృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వప్రాణులలో ధృతి రూపంలో శ్రీమాత ఉంది. 447వ నామం శాంతి. శాంతే నమో నమః. శాంతి అంటే కామక్రోధాదులు లేని రూపము. మాతను ఉపాసించు వారికి కామక్రోధాదులను నెట్టివేసి శాంతిని ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతముల యందు శాంతి రూపంలో ఉన్న శ్రీదేవికి అంటే శ్రీమాతకు నమస్కారం. 448వ నామం స్వస్తిమతి. స్వస్తిమత్యై నమో నమః. సు ప్లస్ అస్తి అంటే స్వస్తి, శుభము కలది. మతి బుద్ధి కలది. సదా శుభము కలిగించే బుద్ధిగల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత భక్తులకు సదా శుభాలని ఇస్తుంది.
449వ నామం కాంతి. కాంతే నమో నమః. కాంతి కాంతి స్వరూపిణి. కాంతి స్వరూపిణియగు శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత కాంతి రూపంలో సర్వభూతాలయందు ఉన్నది. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత శ్రేష్ఠురాలు, శోభాయుక్తమైనది, ఇచ్ఛాస్వరూపురాలు. శ్రీమాత కాంతి అంటే బ్రహ్మతేజము. సర్వభూతముల యందు కాంతి రూపంలో ఉన్న శ్రీదేవికి నమస్కారం. 450వ నామం నందిని. నందిన్యే నమో నమః. నందిని నందయతీతి నందిని, సంతోషపెట్టునది. నందిని ఆనందింపజేయునది. కామధేను శక్తి స్వరూపురాలు. కామధేనువు క్షీరసముద్రంలో జన్మించింది. ఆ వంశంలోని నందిని ధేనువు స్వరూపురాలు శ్రీమాత. నందిని రూపంలో ఉన్న మాత కోరిన కోరికలను ఒసగి భక్తులను ఆనందింపచేస్తుంది. నందినికి శ్రీమాతకు అభేదభావం. నందినిని గోవు లేక గోమాత అంటారు. గోమాత వైభవం మహామహిమాన్వితం. 451వ నామం విఘ్ననాశిని. విఘ్ననాశిన్యే నమో నమః. విఘ్ననాశిని అంటే కార్యాలను చెడకుండా చేయునది. ఆపదలను నశింపజేయు శ్రీమాతకు నమస్కారం. విద్యా వివాహ కార్యారంభంలో విఘ్ననాయకుని విధిగా ప్రార్థించాలి. విఘ్నరాజును ప్రార్థించడం అంటే శ్రీ లలితామాతను ప్రార్థించడమే అని చెప్తున్నారు. ఎందుకంటే బ్రహ్మస్వరూపుడైన విఘ్నరాజును మాతగా ఈ నామంలో దర్శించి ఈ నామంతో వశిన్యాదులు స్తుతించారు. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః తస్య నజాయతే. ఋగ్వేదంలో గణానాం త్వా గణపతిం అనే మంత్రం సృష్టి స్థితి లయకారుడైన పరమాత్మను సూచిస్తుంది. ఆ పరమాత్మే ఆ మంత్రంలో బ్రాహ్మణస్పతి బ్రహ్మస్వరూపుడైన విఘ్నరాజును ఈ నామంలో మాతగా దర్శిస్తున్నారు. 452వ నామం తేజోవతి. తేజోవత్యే నమో నమః. తేజోవతి అంటే మహా తేజస్సు కలది. మహా తేజస్సు గల శ్రీమాతకు నమస్కారం. భక్తుల విఘ్నాలను నాశనం చేసి వారి కార్యాలను శ్రీమాత తేజోవంతం చేయును అని ఈ నామం తెలియజేస్తుంది. 453వ నామం త్రినయన. త్రినయనాయే నమో నమః. త్రినయన మూడు కన్నులు కలది. మూడు కన్నులు కల శ్రీమాతకు నమస్కారం. సూర్య చంద్ర అగ్ని మూడు నయనాలు కలది మరియు సృష్టి స్థితి లయాలను మూడు కృత్యాలకు కూడా మూడు కన్నులు కలది. అంటే సృష్టి స్థితి లయము అనేవి కూడా ఈ మూడు కృత్యాలు కూడా మాతకు మూడు కన్నులు అని చెప్తున్నారు.
454వ నామం లోలాక్షి కామరూపిణి. లోలాక్షి కామరూపిణ్యై నమో నమః. లోల ప్లస్ అక్షి, చంచల నేత్రములు కలది. హరిణాక్షి, చపలాక్షి, కురంగాక్షి, మృగాక్షి, విశాలాక్షి ఈ పదాలన్నీ కూడా అందమైన యువతి అనే అర్థాన్ని సూచిస్తాయి. కామ అంటే మన్మధుని వంటి, రూపిణి రూపము గలది. కామరూపి అయిన శ్రీమాత ఈ నామంలో యోగీశ్వరి రూపంలో దర్శనమిస్తుంది అని వరాహ పురాణం చెప్తుంది. 455వ నామం మాలిని. మాలిన్యై నమో నమః. మాలిని అంటే మాలలు కలది. 50 అక్షరాలు మాలలుగా గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ముఖ పంకజం నుంచి ఉద్భవించినవి 50 అక్షరాలు. ఇవి 8 వర్గలు. వీటికి వశిన్యాది వాగ్దేవతలు అధిదేవతలు. 456వ నామం హంసిని. హంసిన్యై నమో నమః. హంసిని అంటే యతీశ్వరులు కలది. యతీశ్వరులు గల శ్రీమాతకు నమస్కారం. హంస అనగా యతి పుంలింగం, హంసిని స్త్రీలింగం. ఆదిశంకరులు స్థాపించిన 4 పీఠాలను అధిష్ఠించిన పరమహంస పరివ్రాజకులు శ్రీమాత హంసిని రూపాలే. 457వ నామం మాతా. మాత్రే నమో నమః. మాత అంటే సమస్తమును సృజించు తల్లి, అంటే సృష్టించు తల్లి. సమస్తాన్ని సృష్టించే శ్రీమాతకు నమస్కారం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మాత సర్వభూతాలలో మాతృరూపంలో ఉంది. నమాతు పరదైవతం, తల్లి కంటే మించిన దైవము లేదు. 458వ నామం మలయాచలవాసిని. మలయాచలవాసిన్యై నమో నమః. మలయ అంటే మలయ పర్వతం పైన నివసించినది. అచల ప్లస్ వాసిని, మలయ పర్వతం పాటు దర్తుర పర్వతాన్ని కూడా మనం గ్రహించవచ్చు అని చెప్తున్నారు. మలయ పర్వతంపై నివసించే శ్రీమాతకు నమస్కారం. మలయ దర్తురములు చందనానికి ప్రసిద్ధి అని చెప్తున్నారు. 459వ నామం సుముఖి. సుముఖే నమో నమః. సుముఖి అంటే ఆత్మజ్ఞానంచే ప్రకాశించుచున్న ముఖము కలది. ఆత్మజ్ఞానముచే ప్రకాశించు ముఖము గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత ముఖము ఆత్మజ్ఞానముచే ప్రకాశించుచున్నది కనుక సుముఖి. 460వ నామం నళిని. నళిన్యై నమో నమః. నళిని అంటే కమలముల వంటి కరములు, కన్నులు, చరణములు, ముఖము కలది. కమలముల వంటి చరకరణాదులు, కరచరణాదులు, కమలముల వంటి కరచరణాదులు కల శ్రీమాతకు నమస్కారం. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు గల చక్రాలు పద్మాలలాగా ఉంటాయి. వాటిలో శ్రీమాత ఉంటుంది కనుక నళిని. 461వ నామం శుభ్రుహు శుభ్రువే నమో నమః. శుభ్రు అందమైన కనుబొమ్మలు కలది. అందమైన కనుబొమ్మలు కల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత అందమైన వదనం అనేది మన్మధుని గృహమునకు కట్టిన తోరణముల వలె శ్రీమాత కనుబొమ్మలున్నాయి. సౌందర్యలహరిలో శ్రీమాత కనుబొమ్మల వర్ణన. ఉమామాత, సకల భువనముల భయమును పోగొట్టుటకు కొంచెం వంగిన నీ కనుబొమ్మలు నీ కన్నులనిడి తుమ్మెదల వంటి కాంతిగల అల్లెత్రాడుగా మన్మధుడు పట్టుకున్న వింటికి కట్టబడ్డాయి. మాత భక్తుల భయాన్ని పోగొట్టడానికి కనుబొమ్మలు ముడివేస్తుంది. ఆ బొమ్మముడి ధనుస్సుకు బిగించిన అల్లెతాడులాగా ఉంటుంది. మాత భక్తుల భయాన్ని పోగొట్టడానికి ధనుస్సు బిగించింది తన కనుబొమ్మలు అనడి అల్లెత్రాడుచే. 462వ నామం శోభనాయే నమో నమః. శోభన సౌందర్యముచే ప్రకాశించున్నది, అత్యంత కాంతివంతంగా ప్రకాశించున్నది. శ్రీమాత సౌందర్యము భక్తుల హృదయాలలో శాంతిని కలిగిస్తుంది. సౌందర్యముచే ప్రకాశించు శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత సౌందర్యం సమస్త చరాచర భూతాల్లో ఉంది. 463 సురనాయిక. సురనాయికాయే నమో నమః. సుర ప్లస్ నాయిక, దేవతల అధిష్టాన దేవత, దేవతల దేవత అయిన శ్రీమాతకు నమస్కారం. దేవతలు శ్రీ లలితామాతను భండాసురుని బారి నుండి రక్షించమని ఈ విధంగా ప్రార్థించారు. జయదేవి జగన్మాత జయదేవి పరాత్పరే జయ కళ్యాణ నిలయే జయ కామకళాత్మికే జయ కామేశ వామాక్షి జయ కామాక్షి సుందరి జయాఖిల సురారాధ్యే జయ కామేశి కామదే జయ బ్రహ్మమయే దేవి బ్రహ్మానంద రసాత్మికే జయ నారాయణి పరే నందితాశేషవిష్టపే జయశ్రీ కంఠదయితే జయశ్రీ లలితాంబికే జయశ్రీ విజయే దేవి విజయశ్రీ సమృద్ధిదే ప్రసిద్ధ విశ్వేశ్వరి విశ్వవందితే ప్రసిద్ధ విశ్వేశ్వరి వేదరూపిణి ప్రసిద్ధ మాయామయి మంత్ర విగ్రహే ప్రసిద్ధ సర్వేశ్వరి సర్వరూపిణి. ఇది లలితోపాఖ్యానం నుంచి చెప్పబడింది. ఈ విధంగా ఆ మహాదేవిని స్తుతించి దేవేంద్రాది దేవతలందరూ ఆవిడకు నమస్కరించి ఆ వెంటనే ఆ తల్లిని శరణు వేడుకున్నారు. అందుకే ఆవిడ దేవతలకు దేవత. 464వ నామం కాలకంఠి. కాలకంఠే నమో నమః. కాలకంఠి అంటే విషము కంఠమున కలది. విషము కంఠమున కలవాడు శివుడు, శివుని భార్య ఆవిడ. కాబట్టి కాలకంఠుని భార్య అయిన శ్రీమాతకు నమస్కారం, పార్వతీదేవికి నమస్కారం. కాల అంటే నల్లని, కాలకంఠుడు, కాలకంఠుని భార్య కాలకంఠి.
465వ నామం కాంతిమతి. కాంతిమత్యై నమో నమః. కాంతిమతి అంటే మిక్కిలి కాంతి గలది, మిక్కిలి తేజస్సు గలది. మిక్కిలి కాంతిమంతమైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత కాంతి భక్తులకు జ్ఞానతేజాన్ని కలిగిస్తుంది. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతాలలో శ్రీమాత కాంతి రూపంలో ఉంది. అట్టి మాతకు నమస్కారం. 466 క్షోభిణి. క్షోభిణ్యై నమో నమః. క్షోభిణి అంటే సృష్టి చేయుటకు పరమేశ్వరుని కలతపెట్టునది. సృష్టి చేయుటకు పరమేశ్వరుని కలతపెట్టు శ్రీమాతకు నమస్కారం. 467వ నామం సూక్ష్మరూపిణి. సూక్ష్మరూపిణ్యై నమో నమః. సూక్ష్మరూపిణి అంటే తెలుసుకోవడానికి శక్యము కాని చాలా చిన్న రూపం కలది, పరమాణువంత రూపం కలది, చాలా చిన్న రూపం గల శ్రీమాతకు నమస్కారం. సూక్ష్మరూపిణి అయిన శ్రీ లలితామాతను వాక్కులు వర్ణించలేక తిరిగి వస్తాయి. చివరికి మనస్సు కూడా వర్ణించలేదు. కనుక మాతను ఆత్మతత్వంతో ఎరిగి జ్ఞాన చక్షుతో దర్శించాలి. 468 వజ్రేశ్వరి. వజ్రేశ్వరియే నమో నమః. వజ్రేశ్వరి అంటే షష్ఠీతిథి నిత్యాదేవి, వజ్రానదీశ్వరి, వజ్రేశ్వరి అనే పేరుగల శ్రీమాతకు నమస్కారం. విశుద్ధి చక్రంలో ఉన్న దేవత, వాక్సిద్ధి దేవత. శ్రీనగరానికి గల 9 ఆవరణలలో అష్టమ ఆవరణలో 16 మంది తిథి దేవతలు ఉన్నారు. వారిలో 6వ దేవత మహావజ్రేశ్వరీదేవి. ఈమె షష్ఠీ తిథి స్వరూపురాలు మరియు జాలంధర పీఠాది దేవత. ఈ విధంగానే ఈ అష్టమావరణలో శక్తి దేవతలు ముగ్గురున్నారు. వారు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని. 469వ నామం వామదేవి. వామదేవ్యై నమో నమః. వామదేవి అంటే వామదేవుని భార్య. వామదేవుడు అంటే శివుడు, శివుని భార్య. వామదేవుని భార్య అయిన శ్రీమాతకు నమస్కారం. వామ అంటే ఎడమ భాగం. ఎడమ భాగంలో ఉండే దేవి గనుక అర్ధనారీశ్వరి. ఎడమవైపు పార్వతి, కుడివైపు శివుడు. వామ అంటే అందమైన అని కూడా అర్థం ఉంది. అందమైన దేవి వామదేవుని భార్య కనుక వామదేవి. 470 వయోవస్థా వివర్జిత. వయోవస్థా వివర్జితాయే నమో నమః. వయః ప్లస్ అవస్థ ప్లస్ వివర్జిత. బాలాది అవస్థలు లేనిది. బాల్యము, యవ్వనము, వార్ధక్యము అవస్థలు లేని శ్రీమాతకు నమస్కారం. అంటే శ్రీమాత నిత్య యౌవనవంతురాలు. 471 సిద్ధేశ్వరి. సిద్ధేశ్వర్యే నమో నమః.
సిద్ధులకు అధిష్టాన దేవతైన శ్రీమాతకు నమస్కారం. సిద్ధ ప్లస్ ఈశ్వరి, సిద్ధులకు అధిష్టాన దేవత, అణిమాది సిద్ధులు అనమాట. సిద్ధులు ఏంటి అంటే అవి 10. లలితోపాఖ్యానం నుంచి చెప్తున్నారు అవేమిటో. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ఈశిత్వం, వసిత్వం, ప్రాకామ్యం, భుక్తి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ. ఇవన్నీ సిద్ధులు 10. ఇంకా ఇంకొక చోట 9 రకాల సిద్ధులు కూడా చెప్పారు. రససిద్ధి, మోక్షసిద్ధి, బలసిద్ధి, ఖడ్గసిద్ధి, పాదుకాసిద్ధి, అంజనసిద్ధి, వాక్సిద్ధి, లోహసిద్ధి, దేహసిద్ధి, ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. వీటి కొరకు సిద్ధులు శ్రీమాతను ఉపాసిస్తూ ఉంటారు. ఈ సిద్ధులు పొందిన వారు నవలావణ్య శోభతో ప్రకాశిస్తూ ఉంటారు. వారణాసిలో సిద్ధేశ్వరి దేవత ఆలయం కూడా ఉంది. 472వ నామం సిద్ధ విద్య. సిద్ధ విద్యాయే నమో నమః. సిద్ధ విద్య అంటే సిద్ధ విద్యా స్వరూపిణి, సిద్ధ విద్యా స్వరూపిణి అయిన శ్రీమాతకు నమస్కారం. సిద్ధ విద్యలు 10. ఇవి చిత్తశుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. ఈ విద్యా దేవతలు 1 కాళి, 2 తార, 3 చిన్నమస్త, 4 శ్రీ, 5 భువనేశ్వరి, 6 భైరవి, 7 బగళ, 8 ధూమ, 9 త్రిపురసుందరి, 10 మాతంగి. సనక సనందనాదులు జ్ఞానవైరాగ్య సంపన్నులు. వీరు సిద్ధ విద్యా దేవతలను ఆరాధించి సిద్ధులైనారు. సిద్ధ విద్యా మంత్రాలు స్వరూపంగా గల శ్రీమాత, ఆవిడకు నమస్కారం. 473 సిద్ధమాత. సిద్ధమాతాయే నమో నమః. సిద్ధమాత అంటే మంత్రసిద్ధి గల వారిని తల్లి వలె రక్షించునది. మంత్రసిద్ధి గల వారిని సదా రక్షించు శ్రీమాతకు నమస్కారం. 474వ నామం యశస్విని. యశస్వినియే నమో నమః. యశస్విని అంటే సిద్ధ విద్యలను ప్రసాదించి గొప్ప కీర్తిని పొందినది. గొప్ప కీర్తి గల శ్రీమాతకు నమస్కారం. ఇప్పుడు మనం 13వ భాగం సారాంశం అంటే 397వ నామం నుంచి 474వ నామం వరకు 13వ భాగం కింద చెప్పాము. దాని గురించి మనం ఇప్పుడు ఆ సారాంశం చెప్పుకుందాం. శ్రీ లలితామాత మూల ప్రకృతి అనగా నిర్గుణ బ్రహ్మం సృష్టి చేయుటకు సగుణ రూపంలో త్రిగుణములచే సర్వత్రా వ్యాపించి వ్యక్త అవ్యక్త రూపంలో వివిధ రూపాలలో తన కృత్యాలను నిర్వహిస్తోంది. విద్య అవిద్యలు రెండు కూడా మాత కలిగి ఉంది. అవిద్య అనగా కర్మఫలాలను కోరువారి యందు, విద్య అనగా ఆత్మజ్ఞానముచే చేయు నిష్కామ కర్మల యందు మాత స్థిరమై ఉంది. మాత కార్తీక మాస చంద్రుని వంటి అమృత తేజోమయ కాంతులతో భక్తుల హృదయాలలో ప్రవేశించి జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తూ భక్తులను పరమేశ్వరుని సన్నిధానానికి చేకూరుస్తుంది.
శివస్వరూపంగా గలది మాత. శివుడే దూతగా గలది. శివునిచే ఆరాధించదగినది. సర్వశుభములను కలగజేయునది. శివునికి ప్రియమైనది. శివుని కంటే శ్రేష్ఠురాలు. శిష్టమైన ఆచారములపై మక్కువ కలది. వేదాధ్యయన పరులచే పూజింప తగినది. అప్రమేయురాలు. స్వప్రకాశం కలది. మనస్సుకు వాక్కులకు గోచరం కాని చిత్ శక్తి కలది. ప్రాణులలో చేతనారూపంలో ఉంటుంది. విశ్వమును సృజింపజేయు మాయాశక్తి మరియు మాయాశక్తి రూపాలు రెండూ మాతే. శ్రీ లలితామాతే 24 అక్షరాలు గల గాయత్రీమాత. సప్తవ్యాహృతులు, త్రికాల సంధ్యలు మాతవే. గాయత్రీమాత వేద బ్రాహ్మణులచే సేవించదగినది. మాత 36 తత్వాలపై ఆసీనురాలై సదా అర్చనలు అందుకుంటూ ఉంటుంది. శ్రీ లలితామాత శరీరంలోని పంచకోశాలలో స్థిరురాలై నిత్య యవనురాలై బ్రహ్మానందంతో ప్రకాశిస్తూ ఉంటుంది. మాత గండస్థలములు అరుణవర్ణంతో అందంగా ఉన్నాయి. మాత శరీరానికి చందనం అద్దుకొని చాంపయ పుష్పాలు ధరించి అందంగా ప్రకాశిస్తుంది. మాత కోమలముల వంటి అవయవాలతో సుకుమారంగా కురుకుళ్ళా నామంతో సుషుమ్న మార్గంలో ప్రకాశిస్తోంది. శ్రీమాత జ్ఞానస్వరూపుడైన కుమారస్వామికి, విఘ్ననాశకుడైన గణపతికి జనని. మాత సదా తుష్టి, పుష్టి, మతి, ధృతి, శాంతి స్వభావాలు కలది. భక్తులకు సదా స్వస్తి ఆశీర్వచనాలు ప్రసాదిస్తుంటుంది. మిక్కిలి కాంతివంతమైన మాత విఘ్నములను నశింపజేయచ్చు అందరినీ సంతోషపరుస్తుంది. మహాతేజసంపన్నురాలైన మాత త్రినేత్రములతో సృష్టి స్థితి లయాలను చేస్తుంటుంది. లోకోత్తర సౌందర్యవతి అయిన శ్రీ లలితామాత అక్షమాలను ధరించి యతీశ్వరులకు సోహం మంత్రం ద్వారా దర్శనమిస్తోంది. మలయ పర్వత నివాసి అయిన మాత సుముఖము కలిగి పద్మముల వంటి కరచరణాదులతో, అందమైన కనుబొమ్మలతో, సౌందర్య కాంతులతో దేవతలచే స్తుతులందుకొంచు దేవతలకు నాయికయే విరాజిల్లుతోంది. కాలకంఠుని భార్య అయిన మాత మిక్కిలి కాంతితో పరమేశ్వరునిచే సృష్టిని చేయించుచు సూక్ష్మరూపంలో ఉంది. మాత శ్రీనగర అధిష్టాన దేవత. వజ్రేశ్వరి రూపంలో శ్రీనగర 12వ ప్రాకారంలో అధిష్ఠించి ఉంది. శివుని భార్యగా బాలాది అవస్థలు లేనిది. యోగులకు సిద్ధుల్ని ప్రసాదిస్తుంది. సిద్ధ విద్యా స్వరూపురాలు. సిద్ధులు ఆరాధించే మాత. సిద్ధ విద్యలను ప్రసాదించి గొప్ప కీర్తిని పొందింది. తర్వాత నామాలు మళ్ళీ నెక్స్ట్ వీడియో నుంచి చెప్పుకుందాం. ధన్యవాదాలు.